Hi, welcome back to my channel. ఈరోజు spring pasthaతో ఒక సింపుల్ రెసిపీ చేసుకుందాం. ఇదిగోండి, spring pastha తీసుకున్నాం కదా, ఒక గిన్నెలో వాటర్ బాయిల్ చేసుకొని అందులో సాల్ట్, చిటికెడు ఆయిల్ వేసుకుందాం. బాయిల్ అయినాక అందులో పాస్తా వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా మరిగిన తర్వాత తీసి బాయిల్ అయిన తర్వాత తీసేసుకోవాలి. ఒక ఒక టైంలో డ్రైన్ చేసుకోవాలి, లేకపోతే ముద్ద. బాయిల్ అయిన తర్వాత ఆ పాస్తాని డ్ర డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసుకున్నాక వేరే పాత్ర తీసుకొని అందులో స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. తర్వాత టమాటా వేసుకోవాలి, కరివేపాకు అవన్నీ బాగా వేగనివ్వాలి. బాగా వేగనిచ్చినాక క్యారెట్ వేసుకోవాలి, ఉల్లికాడలు, స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, గ్రీన్ పీస్ అన్నీ వేసుకున్నాం. అవి బాగా వేగినాక పాస్తా బాయిల్ చేసింది అందులో వేసుకుంటాం. అది బాగా వే ఫుల్గా టాస్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, గరం మసాలా గరం మసాలా ధనియాల పొడి, చాట్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. దాల్చిన చెక్క పొడి చిటికెడు, పెప్పర్ పౌడర్ చిటికెడు, ఆమ్చూర్ పౌడర్ కొంచెం వేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత లాస్ట్లో లైట్గా గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకోవాలి. పాస్తా మన ఆరోగ్యానికి మంచి చేస్తుంది. ఎప్పుడూ ఉప్మాలు, సేమియాలు కాకుండా ఇలాంటివి కూడా తింటే ఆరోగ్యానికి మంచిది. లాస్ట్లో మనం లాస్ట్లో మనం కొత్తిమీర, నిమ్మకాయ కూడా వేసుకోవాలి. నిమ్మకాయ సాసెస్ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. సోయా సాసు, టమాటా కెచప్ అవి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.